ఏ పలకలు ఎవరు తీసుకున్నారు వాళ్ళు ఇంట్లో నిలబడండి.
బాగా రుద్దు. ఓం
ఏయ్ శాండ్విచ్ ఇక్కడ.
ఓం నమః శివాయ.
సార్ సార్
మా పాలు తాగితే ఆరోగ్యానికి మంచిది.
సార్ ఇక్కడ పెట్టుకో సార్, నిలబడి సార్, అట్లా రాపిస్తా.
నేర్చుకోవాలి బాగా.
ఓనం వస్తాయి, ఓనం
నదీన్, చైతన్య, లే అక్కడికి రండి. లే చరణ్, వినోద్, మీరిద్దరు ఇటు రండి, ఇక్కడ రండి. నిలబడితే ఆ పక్క నిలబడు, లేదా ఇటువైపు నిలబడు.
ఏ కూర్చోండి మాత్రమే బిస్కెట్లు.
అడి బాడు అడిపో. సార్ సార్ దగ్గర ఉంది చూడరా, దాంట్లో తీసుకో పాకెట్లో.
పలక తీసుకురా.
పాకెట్లో ఉంది చూడరా.
సార్ దగ్గర పో. రా ఇక్కడ నిలబడు. దేవుడి దగ్గర ఖాళీ వద్దండి.
ఓం నమః
ఇంట్లో ఉండి చేసిస్తాను.
మా ఫ్లాస్క్ తీసుకురా. ఇంకోటి ఉందా?
సార్.
ఇంకెవరు ఉన్నారా?
నమస్కారం.
త్రిశక్తి సేవాపీఠము నిర్వహిస్తున్న అక్షరాభ్యాస కార్యక్రమానికి ఇచ్చేసిన అతిథులందరికీ ఆహ్వానం.
ಆಯ್ತು ಆಯ್ತು. ಆಟ ಇದೆ, ನೀವು ಸಪ್ರೇಟ್ ಮಾಡ ಏರ್ಪಾಡು ಮಾಡಿ.
సెప్టెంబర్ ఆరవ తేదీ మా సరస్వతి విగ్రహాన్ని స్థాపించి ఆరు సంవత్సరాలు పూర్తి అవుతున్నది. ఆ దినమున మేము సరస్వతి పూజ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది.
పలకల పైకి పెట్టండి, పలకల పైకి.
మీరందరూ కూడా ఆ రోజు ఇచ్చేయవలసిందిగా కోరుతున్నాం.
ఏయ్
సెప్టెంబర్ ఆరవ తేదీన పూజ పునస్కారాలు బాగా గ్రాండ్గా జరుగుతుంది.
ఏయ్ పలక పలక పైకి.
ప్రతి సంవత్సరము జరుపుతున్నాం. ఇక్కడ ఆ విగ్రహాన్ని స్థాపించిన వ్యక్తి కృష్ణమూర్తి, మా పాఠశాలలోనే పనిచేసి రిటైర్డ్ అయినాడు.
సరే సరే సరే, మాట్లాడదాం. సార్, నువ్వు సాయంకాలం పరిచయం.
ఆయన మొత్తం కట్టించి చాలా గ్రాండ్గా ఏర్పాటు చేసిన పూజ చేసి ప్రతి సంవత్సరం కూడా జరుపుతున్నాం మేము. ఒక సంవత్సరం పూర్తయిన సంవత్సరం ప్రతి సందర్భంలో కూడా జరుపుతున్నాం. ఈసారి కూడా అంతే గ్రాండ్గా జరుపుతాము. కాబట్టి మీరందరూ కూడా రావాలని మా పాఠశాల తరఫున మిమ్మల్ని కోరుతున్నాం.
సార్ అడగండి, సార్ అడగండి.
మురళి ఫోటోలు పైకెత్తమ్మా, పైకెత్తు, అందరికీ కనపడాలా?
నిలబడండి.
వద్దు.
లేదు లేదు సార్, ఇట్లా వస్తుంది.
ఇంకా వెనక్కి పోతారు సార్ వీళ్ళకి.